హుజూరాబాద్ MLA పాడి కౌశిక్ రెడ్డి గారు, జగిత్యాల MLA సంజయ్ కుమార్ గారు, వీరిద్దరి మధ్య నిన్న కరీంనగర్ డిస్టిక్ కలెక్టరేట్లో వీళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఇది మన మనందరికి తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి గారు అక్కడ డిస్టిక్ రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు అదే మీటింగ్లో సంజయ్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చినావు, ఏ పార్టీ నుంచి వచ్చినావు అని కౌశిక్ గారు సంజయ్ గారిని పదే పదే ప్రశ్నించిండు. ఇక్కడ కౌశిక్ గారు సంజయ్ గారిని అట్లా ఎందుకు అడిగిండంటే, సంజయ్ కుమార్ గారు ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీలో ఉండే, అంటే టీఆర్ఎస్ పార్టీలో ఉండే, ఆ పార్టీ నుంచి బీఫామ్ తీసుకుండు. బీఫామ్ తీసుకొని అదే బీఫామ్ నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి MLA గెలిచిండు. MLA గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చింది. పవర్లోకి వచ్చిన తర్వాత సంజయ్ కుమార్ గారు ఏం చేశారంటే బీఆర్ఎస్ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఇలా చేయడం వల్ల అక్కడ పాడి కౌశిక్ రెడ్డి గారు పదే పదే సంజయ్ గారిని నువ్వు ఏ పార్టీ నువ్వు ఏ పార్టీ అని అందుకే అడిగిండు. ఇది మెయిన్ రీజన్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా ఇలా చేయడం అనేది అసలు కరెక్ట్ కాదు. అక్కడ ఆ ప్లేసు అది కాదు, ఆ సందర్భం కూడా అది కాదు. అసలు పాడి కౌశిక్ రెడ్డి గారు సంజయ్ కుమార్ గారి దగ్గరికి అలా అడగాల్సిన అవసరం లేదు. అదే డిస్టిక్ రివ్యూ మీటింగ్ పెట్టారు, దానిని ఒక రివ్యూ మీటింగ్ లాగానే చూడాలి. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా పాడి కౌశిక్ రెడ్డి గారు ఒకవేళ నిజంగానే సంజయ్ కుమార్ గారిని ప్రశ్నించాలనుకుంటే డిస్టిక్ రివ్యూ మొత్తం మొత్తం మీటింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ద్వారా కూడా సంజయ్ కుమార్ గారిని ప్రశ్నించవచ్చు. ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఒక MLA ని ఆల్మోస్ట్ అంత గట్టిగా దురుసుగా ప్రశ్నించడం కానీ, అంటే మళ్ళీ మళ్ళీ అడగడం కానీ, అక్కడ అసలు ఆ సందర్భం కాదు, అడగొద్దు కూడా. దగ్గరికి వెళ్ళి చేతులతో ఇట్లా దొబ్బేసినట్టు కానీ, లేకుంటే సంజయ్ గారిని బెదిరించినట్టుగా చేయడం కానీ, ఇలా చేయడం మాత్రం ఎంతవరకు అయితే కరెక్ట్ కానే కాదు. పాడి కౌశిక్ రెడ్డి గారు నిజంగానే కొంచెం దురుసుగా ప్రవర్తిస్తున్నారు, ఇలా చేయడం మంచిది కాదు. ఇదే కాకుండా పాడి కౌశిక్ రెడ్డి గారు మనం ఇదే ఒకటి అనుకుంటున్నాం కానీ ఇక్కడ ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి గారు ఇంతకుముందు గవర్నర్ కూడా కొంచెం చులకనగా మాట్లాడిండు. గవర్నరే కాకుండా పోలీసుల పైన ఇలా ఎవరిని అంటే వాళ్ళను కొంచెం చిన్నగా చూసి చూసి వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారులే అన్న ఫీలింగ్లో వాళ్ళందరినీ పాడి కౌశిక్ రెడ్డి గారు ఇట్లా చేస్తున్నారు. ఇలా చేయడం అయితే అసలు కరెక్ట్గానే కాదు. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా అందరిలాగానే ఒక MLA గెలిచిండు, ఒక ప్రజాప్రతినిధి, ప్రజలందరికీ ఈయన రిప్రజెంటేటివ్. అక్కడ హుజూరాబాద్ ప్రజలు ఆయనని నమ్మి ఈయనని MLA గెలిపిస్తే మనకి ఏదో ఒకటి చేస్తాడు, మన మనని మనకు ఏమైనా డెవలప్మెంట్ చేస్తాడని చెప్పి ఆయన నమ్మి హుజూరాబాద్ ప్రజలు అతన్ని గెలిపించారు. ఇక్కడ యాక్చువల్గా జరిగిన విషయం ఏంది, పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా నిజంగా అయితే అసలు గెలవనే గెలవడు. హుజూరాబాద్లో ఈటల రాజేందర్ పైన పాడి కౌశిక్ రెడ్డి గారు గెలవడం అనేది అసాధ్యం. అప్పుడు పాడి కౌశిక్ రెడ్డి గారు ఏం చేసిర్రు, ఇట్లా అయితే నేను గెలవనని చెప్పి బీఆర్ఎస్ నుంచి బీఫామ్ తీసుకున్నాడు, MLA గా పోటీ చేసిండు, బాగానే ఉంది. కాకపోతే ఈటల రాజేందర్ గారి పైన అంటే రాజేందర్ గారి పైన గెలవడము గెలవడం అనేది అసాధ్యం అని తెలుసుకున్నాడు. తెలుసుకొని అప్పుడు ఏం చేసిండు, ఎన్నికలకు వెళ్ళినప్పుడు అందరినీ బెదిరించిండు, ప్రజలందరినీ బెదిరించిండు. పాడి కౌశిక్ రెడ్డి ఏం చేసిండు, ప్రజలందరినీ బెదిరించిండు. ఏమని, మీరు నాకు ఓటు వేయకపోతే నేను చచ్చిపోతా, మీరు నాకు ఓటు వేయకపోతే నేను చనిపోతా, డైరెక్ట్గా మీరు అందరు నా శివయాత్రకు రావాల్సి ఉంటుంది, నాకు ఒక్కసారి ఓటేసి గెలిపించండి అని చెప్పిండు. నిజంగానే హుజురాబాద్ ప్రజలు కూడా ఇంత ఆలోచించి నిజంగానే ఇతను చనిపోతాడేమో, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఏమవుతుందేమో అని బాధపడో లేక భయంతోనో ఏదో ఒక రకంగా అతనికి ఓట్లేసి గెలిపించారు. మొత్తానికి హుజూరాబాద్ నుంచి నేను MLA గెలిపించారు. మరి పాడి కౌశిక్ రెడ్డి గారు, మీరు హుజూరాబాద్ ప్రజలు నీ మీద నమ్మకం పెట్టుకొని నీ లైఫ్ కూడా ఖరాబ్ కావద్దని చెప్పి నీ మీద నమ్మకం పెట్టుకొని ఓట్లేసి గెలిపించారు. ఒక MLA గెలిచినావు, గెలిచిన తర్వాత ఇలా ప్రవర్తించడం మాత్రం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇప్పుడు హుజూరాబాద్ ప్రజలే అనుకుంటారు అనవసరంగా ఇతన్ని గెలిపించినామా అని అనుకుంటారు. ఇది మాత్రం నిజం. ఇక్కడ ఒక్కటే ఇది ఒక్కటే కాదు, ఇట్లా పాడి కౌశిక్ రెడ్డి గారు గెలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిండు. ఇక్కడ సంజయ్ కుమార్ గారిని కూడా ఊకుక మీరు ప్రశ్నిస్తున్నారు కదా పాడి కౌశిక్ రెడ్డి గారు, ప్రశ్నించడం ఒకటే కాదు, మీరు సంజయ్ కుమార్ గారిని మొత్తము MLA పదవికి రాజీనామా చేయమంటున్నారు, అది బాగానే ఉంది. మరి సంజయ్ కుమార్ గారు MLA పదవికి రాజీనామా చేస్తే నువ్వు కూడా ఫస్ట్ రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేస్తే తర్వాత సంజయ్ కుమార్ గారు హండ్రెడ్ పర్సెంట్గా ఆయన పదవికి రాజీనామా చేస్తాడు. ఇక్కడ ఏంది, నువ్వు ఒక్కసారి రాజీనామా చేస్తే అసలు నువ్వు గెలవనే గెలవవు, అది నీకు తెలుసు. ఇక్కడ ఒక డిఫరెన్స్ అనేది మీరు క్లియర్గా తెలుసుకోవాలి. ఎవరు పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక డిఫరెన్స్ క్లియర్గా తెలుసుకోవాలి. అదేంటంటే మీరిద్దరు సంజయ్ కుమార్ కానీ మీరు లేక పాడి కౌశిక్ రెడ్డి గారు మీరిద్దరు కూడా టీఆర్ఎస్ నుంచి బీఫామ్ తీసుకొని MLA గెలిచిన వాళ్ళే. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే సంజయ్ కుమార్ గారు నీలాగా నేను చనిపోతా, నాకు ఓటు లేకపోతే నేను చచ్చిపోతా, మా ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతుంది, మీరు నాకు ఓట్లు వేసి గెలిపించాలి, పక్కా గెలిపించాలని చెప్పి సంజయ్ కుమార్ గారు ఎక్కడా చెప్పలేదు. చెప్పకుండా ఆయన సొంతంగా ఆయన గెలిచిండు. నీలాగా ఇట్లా ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసి మాత్రం సంజయ్ కుమార్ గారు గెలవలేదు. ఇక్కడ ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు పదే పదే ఎవరిని మన సంజయ్ గారిని అడుగుతున్నావు కదా, నువ్వు ఏ పార్టీ నుంచి ఏ పార్టీ నుంచి అని. ఇద్దరు ఒకే పార్టీ నుంచి వచ్చినా సరే కూడా ఆయన సొంతంగా గెలిచిండు, నువ్వు కూడా బీఆర్ఎస్ నుంచి బీఫామ్ తీసుకొని గెలిచిన అతనివే. కాకపోతే ఏంటంటే నువ్వు ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసి ప్రజల్ని ప్రజలందరినీ బెదిరించి గెలిచినావు, కానీ నీ సొంతంగా మాత్రం నువ్వు గెలవలే గెలవలేదు. ఈటల రాజేందర్ గారిని కేసీఆర్ గారే ఓడించలేకపోయిండు. కేసీఆర్ గారు అప్పుడు రూలింగ్లో ఉన్నప్పుడే ఈటల రాజేందర్ని ఓడించలేకపోయిండు. హుజురాబాద్ ప్రజలు పైసలకు లొంగరని అప్పుడు క్లియర్గా తెలిసింది. హుజురాబాద్ నీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తము వీళ్ళు ఎన్ని పైసలు ఇచ్చినా కూడా లొంగరు అనేది క్లియర్ కట్గా అప్పుడు తెలిసింది. రాజేందర్ గారిని ఓడించాలని చెప్పి కేసీఆర్ గారు చాలా అంటే చాలా ప్రయత్నించారు. అంత ప్రయత్నించినా కూడా రాజేందర్ గారిని కేసీఆర్ గారే ఓడగొట్టలేకపోయారు, ఓడించలేకపోయారు. సో ఇక్కడ నువ్వేం చేసినావు, ఇలా అయితే నేను గెలవనని చెప్పి ప్రజలందరినీ బెదిరించి బ్లాక్మెయిల్ చేసి నువ్వు గెలిచినావు. గెలిచినావు బాగానే ఉంది, ప్రజలందరూ నీకు సపోర్ట్ చేసిర్రు, అంతా బాగానే ఉంది. ఇది ఒకటే కాకుండా మీ కూతురుతోని కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను వెయ్యి కోట్లు తెప్పిస్తా, అట్లా తెప్పిస్తా, ఇట్లా తెప్పిస్తా అని గెలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినావు, ఇదంతా బాగానే ఉంది. కానీ నువ్వు గెలిచిన తర్వాత కౌశిక్ గారు, మీరు గెలిచిన తర్వాత ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు. కాకపోతే మిమ్మల్ని ఒక విషయంలో మాత్రం బాగా మెచ్చుకోవచ్చు. అదేంటంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారంటీలు అని చెప్పింది. అదే ఆరు గ్యారంటీలు కాకుండా ఇప్పుడు రైతు భరోసా విషయంలో కూడా మీరు బాగా గట్టిగా తెలంగాణ ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో మాత్రం మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ నేనే కాదు మొత్తం తెలంగాణ మొత్తం కూడా మిమ్మల్ని మెచ్చుకుంటుంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా రైతు భరోసా పేరుతో పన్నెండు వేల రూపాయలే ఇస్తుంది. కాకపోతే ఎలక్షన్స్ ఉన్నప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ కూడా రైతు భరోసా పేరుతో పదిహేను వేలు ఇస్తామని చెప్పింది. ఇప్పుడు పదిహేను వేలు ఇవ్వకుండా మొత్తము అంటే ఇక్కడ బడ్జెట్ లేదని చెప్పి పదిహేను వేల బదులు పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంచెము వాళ్ళు చెప్పినట్టుగా చేయకుండా కొంచెం మాట తప్పుతున్నారు. ఈ విషయంలో మొత్తం పాడి కౌశిక్ రెడ్డి గారు అయితే చాలా గట్టిగా ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని. ఈ విషయంలో మాత్రం మిమ్మల్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మెచ్చుకోవాలి.